సేవ చేసి అందరికీ మందు ప్రసాదం అందించే విధంగా తోడ్పాటైనటువంటి జిహెచ్ఎంసీ సిబ్బందికి, పోలీస్ శాఖ సిబ్బందికి, ముఖ్యంగా మత్స్యకార ఫిషరీ సిబ్బందికి అందరికీ చాలా ధన్యవాదాలు. వివిధ రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నగరానికి వచ్చేసినటువంటి ఉపసం బాధిత వ్యాధులందరికీ సేవ చేసినటువంటి స్వచ్ఛంద సంస్థలకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో చేప ప్రసాదాన్ని కూడా రాజకీయం చేసి ఎవరికి కూడా సగతులు కల్పించకుండా ఇబ్బందులు గురి చేసినటువంటి ఆ కార్యక్రమానికి నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో అయినటువంటి ఈ చేప మందు ప్రసాద యొక్క కార్యక్రమం చూడొచ్చు మీరే. ఏ వ్యక్తికి కూడా ఇబ్బంది కలగకుండా, ఏ వ్యక్తికి కూడా అసౌకర్యం కలగకుండా సకాలంలో చేప పిల్లల్ని, అదేవిధంగా చేప మందు ప్రసాదాన్ని ఉపయోగించి వారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో కన్నా నేడు చేప పిల్లల విషయంలో కూడా కొర్రమీను చేప పిల్లని వాడి చేప మందు ప్రసాదంలో ఎలాంటి తక్కువ పడకుండా, చేప పిల్లలు తక్కువ పడకుండా అత్యాధునిక పరికరాలతో, ముఖ్యంగా క్యూ లైన్లో నిల్చున్న భక్తులకు, అదేవిధంగా బాధితులకు, అస్తమా యొక్క బాధితులకు ఒక స్లాట్ విధానంలో ముందుకెళ్ళాం. తద్వారా ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలకు ఒక స్లాట్గా, పన్నెండు నుంచి నాలుగు గంటలకు ఒక స్లాట్గా, నాలుగు నుంచి ఎనిమిది వరకు ఒక స్లాట్గా బుక్ చేయడం వల్ల సమయం తెలిసిన ప్రతి అస్తమా బాధితులు, అదేవిధంగా ప్రజలందరూ సమయానికి చేరుకొని మందు వేసుకున్నారు.
గత ఐదు రోజులుగా నాకు సహకరించిన మీడియా మిత్రులకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయో, ఏ విధంగా సౌకర్యాలు మేము కల్పించామో తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు దానికి తగ్గట్టుగానే అధికారులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, అందరూ పనిచేయడం వల్ల ఈ కార్యక్రమం దిగ్విజయమైంది. దాదాపు డెబ్బై ఏడు వేల పైచీలకు చేప పిల్లల్ని టోకెన్ సిస్టమ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలామంది చేపమందు ప్రసాదాన్ని అంటే వారి వారి యొక్క విషయాలకు అనుగుణంగా తీసుకెళ్ళడం జరిగింది. అంటే దాదాపు లక్ష వరకు చేపమందు ప్రసాదాన్ని స్వీకరించారు. రాజస్థాన్ నుంచి కానివ్వండి, మధ్యప్రదేశ్, అదేవిధంగా బీహార్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ప్రతి ఒక్క మహారాష్ట్ర, ప్రతి రాష్ట్రం నుంచి వచ్చే భక్తులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని సౌకర్యాలు చేసి వారికి ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకున్నాము. సహకరించిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. ఇంకొక విషయం, నేడు బీఆర్ఎస్ కరపత్రిక, అదేవిధంగా బీఆర్ఎస్ యొక్క పేపర్ నమస్తే తెలంగాణ, ఇంకా పేపర్కి నిజం మాట్లాడాలి, నిజం చెప్పాలి అనే ఆలోచన రాకపోవడం దురదృష్టకరం. అదేదో గత తొమ్మిది పది సంవత్సరాలుగా మత్స్యశాఖలో కేసీఆర్ గారు చేసిన పనుల వల్ల చేపల అభివృద్ధి అని అని చెప్పడం, ఆయన లేకపోతే మత్స్యకారులందరూ ఇబ్బంది పడుతుందని చెప్పడం, దీనికన్నా దౌర్భాగ్యం ఎక్కడ ఉండదు. మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు దీనికన్నా దౌర్భాగ్యం ఎక్కడ ఉంటుందా? గొర్రెల ఏడు వందల కోట్ల స్కామ్ చేసిన విషయం చెప్పరు ఈ పేపర్లా. మత్స్యశాఖలో ఐదు వందల కోట్లకు పైచిలుగా స్కామ్ అయిందని చెప్పరు ఈ పేపర్లా. మీరు మర్చిపోయారా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మత్స్యశాఖ సంబంధించిన విభాగంలో విజిలెన్స్ ఎంక్వైరీ చేశారని తెలుసా ఆ విషయం మీకు? పేపర్ నమస్తే తెలంగాణకి గత తొమ్మిది సంవత్సరాలుగా కింది నుంచి పైదాకా అధికారులు, నాయకులు లూటీ చేసి ఏ ఒక్క మత్స్యకారునికి కూడా లాభం చేకూర్చక కేవలం కాంట్రాక్టులకు మాత్రమే కొమ్ము కాసినటువంటి అప్పటి ప్రభుత్వంలో ఆ మాట ఎందుకు రాలేదు పేపర్లో? మీరు ఈ పేపర్లు ఏం రాశారంటే ఉత్పత్తి బంధు మళ్ళీ దిగుమతులంట. ఏంటిది? కొంచెమైనా మీకు మనసుందా? లేకుంటే మనం టైంకి అన్నం తింటున్నామా, ఇంకేమన్నా తింటున్నామా? ప్రతి ఏటా కొన్ని వేల కోట్ల ఆదాయం ఇస్తుందని చెప్తున్నటువంటి అప్పటి ప్రభుత్వంలో ఈ పేపర్ రాశారు. ఎట్లా రాశారంటే, ఈ మత్స్యకారులని కేసీఆర్ తప్ప ఇంకెవరు ప్రేమించినట్టు, ఆయన ఒక్క ఆయనే చేసినట్టు. మీకన్నా నాణ్యమైన చేప పిల్లలు కానివ్వండి, మీకన్నా పది రెట్లు అభివృద్ధి కానివ్వండి, congress party చేరిక సిద్ధంగా ఉంది. ముందు కింది నుంచి పైదాకా ప్రక్షాళన అవుతుంది. కొన్ని వందల కోట్ల స్కామ్ విషయంలో ఫిషరీస్ డిపార్ట్మెంట్లో విజిలెన్స్ ఎంక్వైరీ అవుతుంది. ఆ విషయం కూడా తెలియని నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ కరపత్రం నోటికొచ్చినట్టు చేతికొచ్చినట్టు రాయడం వేయడం. ఇందులో ఇది రాయండి, ఏడు వందల కోట్ల స్కామ్ అయిన గొర్రెల పెంపకం అది రాయండి, బాగుంటుంది. విజిలెన్స్ ఎంక్వైరీలో ఉన్నటువంటి మత్స్యశాఖ ఉన్నటువంటి ఎంక్వైరీ అవుతుంది, అది రాయండి, అది బాగుంటుంది. అధికారులు కుమ్మక్కయ్యారు గత తొమ్మిది సంవత్సరాలుగా, అది రాయండి, అది కూడా బాగుంటుంది పేపర్ రాస్తే. అది రాయకుండా చాపా చాపా చెరువు ఏదంట, చెరువులను కబ్జా చేసారు, అది రాయండి, అది కూడా బాగుంటుంది. ఓ సామెత ఉంది, ప్రతిరోజు ఒక వంద అబద్ధాలను మాట్లాడకపోతే తల పగిలిపోతుందంట, ఒక నిజం మాట్లాడితే నాలుక మడతపోతుందంట. ప్రతిరోజు ఒక వంద అబద్ధాలు మాట్లాడకపోతే తల వెయ్యి ముక్కలు అవుతుంది బీఆర్ఎస్ పార్టీకి. ఒక్కరోజు ఒక నిజం మాట్లాడితే నాలుక మడతపడుతుంది వాళ్ళకు. ఇలాంటి చిల్లర మళ్ళా వార్తలేసి, అదేవిధంగా అదేదో మేమే చేస్తున్నాము, మేమే చేశామని చెప్పినటువంటి బీఆర్ఎస్ కరపత్రానికి ఓ సూచన చేస్తున్నా. మీరు నిజంగా జర్నలిజం చేసి ఉంటే, మీరు నిజంగా ఒక వార్తాపత్రిక అయి ఉంటే, గత తొమ్మిది సంవత్సరాలుగా ఏ డిపార్ట్మెంట్లో ఎంత అవినీతో అది రాయండి. మీ పేపర్ హెడ్లైన్స్ కాదు, చిన్న రాని మూలకు ఓ చిన్న వార్త. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ మూలకు చిన్న పేపర్ రాయండి. ఏమని? ఏ విభాగంలో కూడా అక్రమాలు జరగలేవు, ఏ విభాగంలో కూడా కాంట్రాక్టులకు పుట్టిన ఇరవై అదే రాయండి. కరెక్ట్ లేని డిపార్ట్మెంట్ ఎక్కడ లేదు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా. దానిని ప్రక్షాళన చేయనికనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. చూశారు కదా, సీఈఓ ఓఎస్డి గొర్రెల పెంపకంలో ఏడు వందల కోట్ల స్కామ్ అరెస్ట్ అయ్యారు కదా, అది నిజం కాదా? ఇందులో కూడా ఉంది. ఇప్పుడు చేపల్లో కూడా చాలా ఉంది, చేపల్లో కూడా చాలా ఉంది. ఎవరెవరు అరెస్ట్ అవుతారో చూస్తారు త్వరలో మీరే. గొర్రెల పెంపకం కన్నా చేపల పెంపకం స్కామ్ ఎక్కువ ఉంది. ఆ విషయాన్ని బయటకు వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విజిలెన్స్ ఎంక్వైరీ ద్వారా ఎవరెవరు దొంగలు, ఎవరో ద్రోహం చేసిర్రు, ప్రతి ఒక్కరు జైలుకి పోవాల్సిందే, ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు. ప్రజల సొమ్ముని పందికొక్కుల్లాగా తినేసి నాసిరకమైన చేపలు వేసి గుడిసెల్లో ఉన్న వ్యక్తి బంగ్లాకు మారుతాడు, బంగ్లాలో ఉన్న వ్యక్తి విల్లాకు మారుతాడు, విల్లాలో ఉన్న వ్యక్తి ప్యాలెస్కు మారుతాడు. ప్రతి ఒక్క వ్యక్తి పైన, ప్రతి ఒక్క అధికారి పైన నిఘా ఉంది. ఎవరెవరు గత తొమ్మిది సంవత్సరాలుగా స్కామ్ చేసి స్కామ్లో ఇరుక్కున్నారో అందరినీ బుక్కలేయాల్సిందే, వేస్తాడు కూడా. ఆ నమ్మకం అందరికీ ఉంది, ప్రజలకు నమ్మకం ఉంది, ప్రజలు కోరుకుంటుంది అదే. దుర్మార్గంగా తెలంగాణ సంపదను అందరినీ కుళ్ళగోసి అక్రమంగా కాంట్రాక్టులకు అందరికీ ఎరవేసి ఇంత ఘోరమా? అసలు పేపరా? అసలు ఇది నమస్తే అసలు పేపరా? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే కంపు. కొంచెమన్నా మనిషి అన్నా కొంచెం ఉంటుంది, మానవత్వం ఉంటుంది కదా. నిజం రాయండి, రాయండి, తొమ్మిది వేలు అది రాయండి. మేము వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా.
పొద్దుస్తమానం ఒకటే అయితే అయితే ఎవరెవరు ఉన్నారు అందరు బయటకు వస్తారు. పాత మంత్రి ఉన్నారా, అధికారులు ఉన్నారా, అందరు బయటకు వస్తారు, ఎవ్వరు వదిలేదు. చాలా మట్టుకు నీళ్ళల్ని చేపల్ని ఏ ఒక్కరిని వదిలేదు. చెరువును వదిలేదు, చెరువులో చేప వదలలేదు. వీళ్ళు వీరేమో నీతులు మాట్లాడుతారు. ఇలా ఈ వీళ్ళ నీతులు మేము వినాలి ఇక పొద్దున్న లేవగానే. అక్రమంగా ఎవరెవరు ఇలా చేరిర్రు, అక్రమంగా ఎవరైతే సంపాదించిర్రో, నిజమైన మత్స్యకారులను ఎవరు మోసం చేసిర్రో, నాసిరకం చేపలు ఎవరికి ఎట్లా వేసిర్రో అన్ని తేలుతాయి, అన్ని నిగ్గు తేలుతాయి. ఏ ఒక్కరి హస్తం ఉన్నా, ఏ ఒక్కరి పాత్ర ఉన్నా మత్స్యశాఖలో వారి కాంట్రాక్ట్ విషయంలో ఏ ఒక్కరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఇలాంటి చెత్త రాతలు మార్చ మానేసి కొన్ని నిజాలు రాయండి. నిజాలు చెప్పమంటారా? చెప్పాక ఇప్పుడే గొర్రెల పెంపకంలో స్కాము, చేప పిల్లల స్కామ్, అది రాయండి మీ మనస్తపరంగా పేపర్లో. ధన్యవాదాలు.
నా ఇప్పటి వరకు ఫిషరీస్ కార్పొరేషన్లో ఎంతమంది కరప్షన్ ఆఫీసర్స్ ఉన్నారు?
కరప్షన్ ఆఫీసర్స్ అందరూ ఉండరండి.
ఈ just you can find
A yeah yeah everybody since last nine years the department in animal husbandry, so many, almost fifty percent corrupt office there.
yes, so that's
We are searching the moment, so many officers and political leaders also involved the scam in fisheries department. Already Honorable C M Revanth Reddy ji, they have vigilance inquiry, total report taken, and anybody in scam in the moment, they have not elected.
but actually fisheries fishermans కు అండ్ ముదిరాజ్ కమ్యూనిటీస్ ఈ ట్యాంక్స్ గురించి వాళ్ళకు హక్కులు లేకుండా చేస్తున్నారు. ఇది ఎక్కడి అన్యాయం అండి?
నేను మీకు ఏమంటానంటే
నేరుగా అనుకోవద్దు, నుంచో నడుస్తుంది.
కింద నుంచి ఇప్పుడు మన చేతికి గాయము, మన వేలికి గాయమైనా మనం మందు రాసుకుంటాం దాచుకుంటాం. కానీ అరిపాదం వేలు నుంచి తల వరకు గాయాలైతే ఎక్కడ మందు రాసుకుంటాం మనం? కింద నుంచి పైదాకా అవినీతి అయింది, ఏదొక్క మూలకు కాలేదు. కాబట్టి
ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు?
లేదు ముఖ్యమంత్రి గారు అప్పుడే మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి క్యాబినెట్లో ఫిషరీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కాంట్రాక్ట్ల పైన, చేప పిల్లలకు సంబంధించిన కాంట్రాక్ట్ల పైన ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ ఇప్పుడు రాబోతుంది. ఇక రీసెంట్ అన్ని స్టార్ట్ అయిపోయినట్టే. With in two three weeks లోపలనే టూ త్రీ వీక్స్ లోపలనే మత్స్యశాఖ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ల రూపంలో ఎక్కడ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏ అధికారి ఏ నాయకుని పాత్ర ఉంది, ఎవరు ఎంత ముట్ట చెప్పారు అన్నీ తేలుతాయి. ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. మీరు చూడొచ్చు, గొర్రెల పెంపకంలో ఓఎస్డి అండ్ సిఇఓ ఇద్దరు అరెస్ట్ అయినారా? ఇందులో కూడా ఎవరున్నా వాళ్ళందరూ అరెస్ట్ కావాల్సిందే, వదిలే సమస్య లేదు. అవినీతిని కూకటి వేళ్లతో పెకిలేయడంలో ముఖ్యమంత్రి గారి పాత్ర తెలుసు మీకు విషయం ఎట్లుంటుందో. అప్పటి మంత్రి గారు కానివ్వండి, అప్పటి అధికారులు కానివ్వండి, ఎవరున్నా కూడా వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి. ఎవరి పాత్రని కూడా ఎంత పెద్ద స్థాయిలో ఉండని వదిలే సమస్య లేదు. మత్స్యకార కుటుంబాన్ని ఎవరికి కూడా అన్యాయం జరిగితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారిని క్షమించారు. ధన్యవాదాలు.
Like, share, subscribe.